నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రోళ్లపాడులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇల్లందు నియోజకవర్గంలోని రోళ్లపాడు చెరువు వద్ద శంకుస్థాపన చేసి సీతారామ ప్రాజెక్టును ఘనంగా ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దానిని రీడిజైన్ చేయించారని, ఇల్లందు నియోజకవర్గ రైతులకు తీవ్ర అన్యాయం చేశారని, వెంటనే ప్రభుత్వం రీడిజైనింగ్ పై ఆలోచించి ఇల్లందు నియోజకవర్గ ప్రాంత రైతులకు న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యేలు హరిప్రియ, గుమ్మడి నరసయ్య కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ గ్రంథాలయ అధ్యక్షుడు దిండిగాల రాజేందర్, బీఆర్ఎస్ నాయకులు లక్కినేని సురేందర్రావు, టేకులపల్లి మండల టీఆర్ఎస్ అధ్యక్షులు బొమ్మేర్ల వరప్రసాద్, టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేసి అంటే గవర్నమెంట్ నుంచి మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్ శాంక్షన్ అయింది. అది ఫైల్ క్లియరెన్స్, ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలి. ఆ తర్వాత మిగిలిన ప్రాసెస్ ఉంది. ఇందులో మనకు దాదాపుగా ఏడు పంపులు వస్తాయి. ఇది హైయెస్ట్ కదా మనది, బాగా హైట్లో ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్కడి వరకు అంటే బయ్యారం ట్యాంకులు రావడానికి ఫైనల్ అది. గార్ల కవర్ అవుతుంది, బయ్యారం ట్యాంక్ కవర్ అవుతుంది.
సీతారామ ప్రాజెక్టు పేరు వచ్చింది. ఈడ సీతారామ ప్రాజెక్టు పేరుతోటి కేసీఆర్ గారు పెద్ద మీటింగ్ కూడా పెట్టి శంకుస్థాపన చేసిపోయిండు. ఆ నీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ నుంచి జిల్లాకు మొత్తానికి పారే ఏర్పాట్లు చేయటానికి ప్లాన్ జరిగింది. ఆ ప్లాన్ ప్రకారంగా నైషా ఇవన్నీ అయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి రీడిజైన్ అనేటువంటి పేరుతోటి ఈ నీళ్ళు ఇటు రా, ఆ దుమ్ముగూడెం నీళ్లు ఇటు రాకుండా మళ్ళా ఆ గోదావరి మట్టి గోదావరి అంటే ఆంధ్ర ప్రాంతానికి ఉపయోగపడే పద్ధతుల్లో తీసుకుపోతున్నారు.
ఆ పద్ధతుల్లో మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి మోటార్లు ఆన్ చేయడం కూడా జరిగింది. ఆ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించి కానీ ఇల్లెందు నియోజకవర్గానికి సంబంధించి కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు నీరు, ఈ గోదావరి నీరు ఇటు రాకుండా మళ్ళా గోదావరి వెంబటే పోతున్నటువంటిది. దానికి సంబంధించినటువంటి రీడిజన్ ఏంటి అనే దానికి వస్తే ఆ మూకమామిడి నుంచి బయ్యారం చెరువుకు తీసుకొస్తారట. ఆ బొయ్యి బయ్యారం చెరువుకి ఎట్టొస్తాయి ఆ మూకమామిడి నీళ్ళు? అందుకని మేము ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే ఇల్లెందు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈ గోదావరి నీళ్ళతోటి సస్యశ్యామలం కావాలని, ఇక్కడికి వచ్చిన తర్వాతనే జిల్లా మొత్తం కూడా ఎటువంటి ఖర్చు లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం.
నీరు అనేటటువంటి ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టు మొదలు కావడం జరిగింది. కొన్ని అన్వేక కారణాల వల్ల మరి గతంలో డిజైన్ చేసేటప్పుడు శంకుస్థాపన అనేది ఇల్లెందు రోళ్లపాడు దగ్గర జరిగినప్పటికీ ఇల్లెందు నియోజకవర్గానికి మాత్రం నీటి వనరులు అనేవి చేరలేదు, ఆ డిజైన్లో పొందుపరచడం అనేది జరగలేదు. కనుక గత ఐదు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి మాట్లాడి ఇల్లెందు నియోజకవర్గం కోసము, మరి ఇల్లెందులో ఉండేటటువంటి ప్రతి ఎకరా తడవడం కోసము మరి డిపిఆర్ కూడా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మేము ఆనాడు ఓకే చేయించుకొని మరి ఆ ఫైల్ ఫైనాన్స్ దగ్గర ఆగి ఉండడంతో ఈ లోపల ఎలక్షన్ వచ్చింది. మేము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందులో ఉండే ప్రతి ఎకరా కూడా నీళ్లు అందించాలి. అలాగే ఏదైతే మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మరి ఆనాడు సర్వే చేసి మొత్తం ఏదైతే మరి ప్రాజెక్టు ఓకే చేయడం జరిగిందో, డిపిఆర్ని శాంక్షన్ చేయడం జరిగిందో, అది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ దాన్ని కొనసాగింపుగా మరి కొనసాగించి ఇల్లెందు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి నీరు అందించే విధంగా చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మొన్న ఇక్కడ ఓపెన్ చేసినటువంటిది ఏదైతే ఉందో మరి ఆ పంప్ హౌస్ నుంచి ఎక్కడైతే నీళ్ళ అవైలబిలిటీ ఉందో మళ్ళీ ఆడికే నీళ్లు పోతా ఉన్నాయి. ఎక్కడైతే మరి కడుపు నిండా ఉన్నారో అక్కడనే మళ్ళీ కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైతే అన్నం లేదో అక్కడ పెట్టండి, తిండి పెట్టండి అనేసి మేము కోరుతా ఉన్నాము. ఎప్పటికీ కూడా ఇల్లెందు చుట్టూరా నీళ్లు ఉన్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసాం. నిజంగా గోదావరి అనేది కొత్తగూడెం జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం. మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లెందుకు శాంక్షన్ చేశారో దాన్ని కొనసాగించి ఇల్లెందుకు ప్రజలకి న్యాయం చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతా ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉండే. ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కోరం కనకయ్య గారిని అడుగుతా ఉన్నాము, మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే, ఎంపీగా ఆనాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉండే, మరి వాళ్ళు మరలా మంత్రులయ్యారు, భట్టి గారు మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇది కొత్తగూడెంలో మరి భాగమైనటువంటి, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందు నియోజకవర్గంతో పాటుగా ఎక్కడెక్కడైతే నీరు అందుతా లేదో వాటన్నిటిని కూడా చేసే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకోవాల్సిందిగా మరి ఆ మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల్ని ఫైనాన్స్ లో క్లియర్ చేసి ఇల్లెందు ప్రాంత ప్రజలకి, అలాగే కొత్తగూడెంలో నీరు రానటువంటి చోట ఇక్కడే కట్టినా కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి మంత్రుల్ని, అలాగే స్థానిక అక్కడ ఎమ్మెల్యే ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అఖిలపక్షం అందరం కూడా కలిసి మరి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందుకు తెచ్చుకొని సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టబోము అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.